Hi guys, welcome back to Kidsopedia. This is Dr. Bharat Vyas. Today here we are with the parents of baby of Amrutvalli. Baby of Amrutvalli garu, who got delivered at 7 months of gestational age with 950 grams of weight. After 7 weeks of NICU journey, baby is about to discharge. Today's baby's weight is 1500 grams. So we are happy in multiple ways. బేబీకి మంచి వెయిట్ గెయిన్ ఉంది, బేబీ డెవలప్మెంట్ బాగుంది. And one of the important factor for this is early neonatal stimulation that we follow in our NICU. So what is early neonatal stimulation? తల్లి గర్భం ఒక విశ్వవిద్యాలయం లాంటిది. బేబీ 50% సర్వైవల్ స్కిల్స్ తల్లి గర్భంలో నేర్చుకొని బయటకు వస్తుంది. వేరియస్ రీజన్స్ వల్ల బరువు తక్కువ, నెలలు తక్కువ పుట్టిన పిల్లలు 4 నుండి 6 వారాల పాటు ఎన్ఐసియులో ఉండాల్సి వస్తుంది. ఎన్ఐసియులో ventilator, IV fluids, antibiotics, oxygen ఇవన్నీ కూడా బేబీకి నాక్సిక్ స్టిమ్యులస్. బేబీకి తల్లి గర్భంలో దొరికిన ప్రాపర్ స్టిమ్యులస్ లేకపోవడం అండ్ ఈ నాక్సిక్ స్టిమ్యులస్ వల్ల baby growth and neuro development disturb అయ్యే అవకాశం ఉంటుంది. ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉండటానికి మనం ఎర్లీ నియోనేటల్ స్టిమ్యులేషన్ ఫాలో అవ్వాలి. ఎర్లీ నియోనేటల్ స్టిమ్యులేషన్లో 6 కాంపోనెంట్స్ ఉంటాయి. ఫస్ట్ కాంపోనెంట్ టాక్టైల్ స్టిమ్యులేషన్, అంటే బేబీ స్కిన్ని స్టిమ్యులేట్ చేయాలి. బేబీ తల్లి గర్భంలో చాలా ప్రొటెక్టివ్గా ఫీల్ అవుతుంది. చుట్టూ అమ్నియోటిక్ ఫ్లూయిడ్ బేబీ స్కిన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. బట్ ఎన్ఐసియులో ఉండడం వల్ల అలాంటి స్టిమ్యులస్ బేబీకి దొరకదు. అందుకోసం మనం బేబీ వైటల్ స్టేబుల్ అయిన తర్వాత జెంటిల్ హ్యూమన్ టచ్, అంటే స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్తో బేబీ ఫేస్ నుండి టో వరకు జెంటిల్ హ్యూమన్ టచ్తో మసాజ్ చేస్తాం. ఇలా మసాజ్ చేయడం వల్ల బేబీ స్కిన్ స్టిమ్యులేట్ అయ్యి బేబీ స్కిన్లో డోపమైన్ అండ్ సెరోటోనిన్ లాంటి హార్మోన్స్ ప్రొడ్యూస్ అయ్యి బేబీ ప్రొటెక్టివ్గా అండ్ హ్యాపీగా ఫీల్ అవుతుంది. తల్లి గర్భంలో బేబీ ఆమ్నియోటిక్ ఫ్లూయిడ్ చుట్టూ ఉంటుంది, ఒక ప్రొటెక్టివ్ ఎన్వైరన్మెంట్ ఫీల్ అవుతుంది. అలాంటి ఎన్వైరన్మెంట్ మనం క్రియేట్ చేయడానికి బేబీని స్వాడిల్ చేస్తాం. స్వాడ్లింగ్ అంటే బేబీ ఫేస్ మాత్రమే కనపడేలాగా కాటన్ క్లోత్తో బేబీని ఇలా చుట్టుకోవాలన్నమాట. ఇలా చుట్టుకోవడం వల్ల బేబీ స్కిన్ కంటిన్యూస్గా స్టిమ్యులేట్ అవుతుంది, బేబీ బాడీ టెంపరేచర్ మెయింటైన్ అవుతుంది. ఇలా స్వాడిల్ చేసినప్పుడు బేబీని టైం టు టైం మానిటర్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే స్వెటింగ్ ఎక్కువ వచ్చేసి బేబీ డీహైడ్రేట్ అయ్యే అవకాశం ఉంటుంది. Last and most important, gentle human touch by mother. నెలలు తక్కువ, బరువు తక్కువగా పుట్టిన పిల్లల్ని మదర్ ఇలా డైరెక్ట్గా స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్తో చెస్ట్ మీద పెట్టుకొని కేర్ ఇవ్వాలి. దీన్నే కంగారూ మదర్ కేర్ అంటాం. కంగారూ మదర్ కేర్ వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. First and foremost, baby mother నుండి వార్మ్త్నెస్ అంటే వెచ్చదనాన్ని క్యాప్చర్ చేసి బేబీ టెంపరేచర్ మెయింటైన్ చేస్తుంది. And mother and baby bonding form అవ్వడానికి చాలా యూస్ఫుల్ ఉంటుంది. Last but most important, skin to skin contact వల్ల బేబీ స్కిన్ స్టిమ్యులేట్ అయ్యి డోపమైన్ అండ్ సెరోటోనిన్ అనే హార్మోన్స్ ప్రొడ్యూస్ అయ్యి బేబీ హ్యాపీగా అండ్ ప్రొటెక్టివ్గా ఫీల్ అవుతుంది. This is all about tactile stimulation. We'll get back with auditory stimulus in next video. Hope this video is useful for you. Signing off, Kidsopedia.